అందరికీ నమస్కారము. నేను మీ సింగర్బాబుని. Welcome to Venkanna the temple explorer YouTube channel. ఈరోజు మీకు Prayagraj Uttar Pradesh లో 144 సంవత్సరముల అనంతరం వచ్చే Maha Kumbh Mela గురించి చెప్పబోతూ మరియు చూపించబోతూ ఉన్నాను. ఈ Prayagraj ని ప్రస్తుతం ఉన్న తరం వాళ్ళకి Allahabad గా తెలుసు, కానీ దీని పూర్వనామం అయితే Prayagraj. ఇక్కడ భారతదేశంలో కేవలం కొన్ని ప్రాంతాలలో మాత్రమే ఈ కుంభమేళాలు జరుగుతాయి. అవి ఎందుకు అంటే దేవతలు మరియు రాక్షసులు పాల సముద్రాన్ని చిలికేటప్పుడు భూమి మీద కేవలం 4 అంటే 4 అమృత చుక్కలు పడ్డాయట. ఆ పడినటువంటి ప్రాంతాలు Prayagraj, హరిద్వార్, ఉజ్జయిని మరియు నాసిక్. అందుకనే ఈ 4 ప్రాంతాల్లోనే మేళాలు మరియు కుంభమేళాలు జరుగుతూ ఉంటాయన్నమాట. మేళ అనగా జాతర లేదా తిరునాళ్ళ అని అర్థము. ఈ మేళాలు కూడా 4 రకాలుగా ఉన్నాయి. 4 ఏళ్లకు ఒకసారి వచ్చేటువంటి దాన్ని కుంభమేళా అని, 6 సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి మేళాని Ardh Kumbh Mela అని, 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి మేళాని Poorna Kumbha Mela అని, 144 సంవత్సరాలకు వచ్చేటువంటి మేళాని Maha Kumbh Mela అని అంటారు. ప్రస్తుతం Prayagraj లో 144 సంవత్సరాల అనంతరం వచ్చినటువంటి మహా కుంభమేళాని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారని మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. సుమారు 850 సంవత్సరాలకు పూర్వము ఆది శంకరాచార్యుల వారు మనకి ఈ కుంభమేళాలు ప్రారంభించినట్లుగా చారిత్రక ఆధారాలను బట్టి మనకి తెలుస్తూ ఉంది. అదేవిధంగా ఈ కుంభమేళాలో కొన్ని ప్రత్యేకమైనటువంటి తేదీలలో అంటే జనవరి 13న మొదలయ్యి ఫిబ్రవరి 26 వరకు 45 రోజుల పాటు జరుగుతున్నటువంటి ఈ మేళాలో కొన్ని ప్రత్యేక తేదీలలో చేసేటువంటి స్నానాలని రాజస్నానాలు అని అంటారు. అవి మొట్టమొదటిది జనవరి 13 భోగి రోజు చేసినటువంటి స్నానాన్ని మొదటి రాజస్నానం అని, జనవరి 14 మకర సంక్రాంతి రోజు రెండవ రాజస్నానము, జనవరి 29 మౌని అమావాస్య రోజు మూడవ రాజస్నానము, ఫిబ్రవరి 4 వసంతి పంచమి రోజు చేసేటువంటి స్నానాన్ని నాలుగవ రాజస్నానముగా, ఫిబ్రవరి 12 మాఘ పౌర్ణమి రోజు చేసేటువంటి స్నానాన్ని ఐదవ రాజస్నానంగా, ఫిబ్రవరి 26 మహాశివరాత్రి రోజు చిట్ట చివరి రోజు చేసేటువంటి స్నానాన్ని చిట్ట చివరి మరియు ఆరవ రాజస్నానముగా చెప్పుకుంటారు. మరి ఈ ప్రాంతాన్ని అంటే ఈ Prayagraj మొత్తాన్ని మనం సులభంగా అర్థం చేసుకోవడం కోసము 3 భాగాలుగా విభజించడం జరిగింది. అది ఒకటి juicy అని, అది నదికి కుడి చేతి వైపు ఉండేటువంటి భాగము, నదికి ఎడమ చేతి వైపున harila Ganj, అదేవిధంగా రైల్వే స్టేషన్కి అతి సమీపంలో సంగముకు అతి సమీపంలో ఉండేటువంటి ప్రాంతాన్ని సంగముగా 3 భాగాలుగా విభజించడం జరిగింది. దీన్ని మరింత సులభంగా భక్తులకు అర్థం కావడం కోసం మొత్తముగా 24 సెక్టార్లుగా విభజించారు.
ఈ 24 సెక్టర్లతో పాటు మధ్య మధ్యలో cartoon fonts, అదేనండి మనకి ఈ నది మీద ఈ యువతల వైపు నుండి అవతల వైపుకు వెళ్ళడానికి ఏర్పాటు చేసినటువంటి బ్రిడ్జెస్ని cartoon fonts అని కూడా అంటారు. ఇవి ఒక 15 నుండి 16 వరకు ఉన్నాయి. జనాలు ఎక్కువైనప్పుడు ఇటువైపు నుండి అటువైపుకు పోలీసు వాళ్ళు మనకి గైడ్ చేసి పంపిస్తూ ఉంటారు అనమాట. అయితే ఏదే వైపు ఏ ఏ సెక్టార్లు ఉన్నాయి అనేటువంటి విషయాన్ని ఇక్కడ ప్రస్తావిస్తాను. juicy అంటే నదికి కుడి చేతి వైపున ఉండేటువంటి సెక్టార్లు 12, 13, 14, 15, 16, 17, 20, 21 ఉన్నాయి. అదేవిధంగా నదికి అవతల వైపున అంటే ఉత్తరం వైపున harila Ganj ప్రాంతంలో 5, 11, 10, 9, 8, 7, 18, 19, అదేవిధంగా 6, 6లో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఆలయాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మూడవ ప్రాంతంలో అయినటువంటి Sangam లో 1, 2, 3, 4 సెక్టార్లు ఉన్నాయి. 2, 3 సెక్టార్లో విఐపీలు ఎక్కువగా తాకిడి అధికంగా ఉంటుంది. ఎవరైతే ఇక్కడ నుండి మన Prayagraj వెళ్ళినటువంటి వాళ్ళకి అకామిడేషన్కి ఇబ్బంది లేకుండా ఉండటానికి కోసం రైల్వే స్టేషన్కి సమీపంలో ఉన్నటువంటి సెక్టార్ 1లో టెంటర్లో ఉండటానికి ఒక వ్యక్తికి ఒక రోజుకి 300 రూపాయలు, ఒక ఫ్యామిలీ అయితే 1000 నుండి 2000 రూపాయల వరకు వసూలు చేయడం జరుగుతూ ఉండిద్దని చెప్పుకోవచ్చు. అదేవిధంగా 23, 24 సెక్టార్లు అయితే ఈ ప్రాంతానికి చాలా దూరంగా ఉన్నాయి. మనం ట్రైన్లో వస్తే ఇవన్నీ దగ్గరగా ఉంటాయి. అదేవిధంగా బస్సులో వచ్చిన వాళ్ళు అయితే సుమారు 12 నుంచి 13 కిలోమీటర్ల దూరంలో మనం బస్సును అక్కడ స్టాప్ చేసి అక్కడ నుండి ఆటోల ద్వారా మాత్రం ఇక్కడ చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి ఒక సెక్టార్ 1లోనే కాదండి, సెక్టారు 18, 19, 20లో కూడా మనం వెయిట్ చేయడానికి ఉత్తరాది పీఠాధిపతులైనటువంటి మహారాజులందరూ అక్కడ ఉచిత అకామిడేషన్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మనం వెళ్ళి అఘోరాలు అఖండాలని ఎవరినైతే కలవాలనుకుంటాం వారందరూ కూడా ఈ 18, 19, 20 సెక్టార్లోనే మనకు కనిపిస్తారు. వాళ్ళకి అక్కడ దగ్గరకు వెళ్ళి వాళ్ళ యొక్క ఆశీర్వాదాన్ని మనం తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు అనమాట. అన్ని సెక్టార్లో ఉచిత భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది. మొబైల్ వాష్రూమ్స్ ఉన్నాయి. అదేవిధంగా స్త్రీలు బట్టలు మార్చుకోవడం కోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది అని నేను చెప్పుకోవచ్చు. Thank you one and all.